నవంబర్ 15వ తేదీ ఎంతో శక్తివంతమైన కార్తీక పౌర్ణమి మొదలు 30 రోజుల పాటుగా మిథున రాశి వారికి ఊహించని మార్పులు వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్. వీరికి ఇంకా మట్టి పట్టుకున్న బంగారం వలె మీ జీవితం అనేది మారబోతూ ఉంది. అసలు నవంబర్ 15వ తేదీ మొదలు 30 రోజుల పాటుగా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు అన్నీ కూడా గురువు గారికి తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ సమయం అయితే బాగా కలిసి వస్తుంది. కీలకమైనటువంటి వ్యవహారాలలో మీ పై అధికారుల నుండి మీకు మంచి ప్రశంసలు కూడా లభిస్తాయి. ఉద్యోగపరంగా మీకు అన్నీ కూడా అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రుల కారణంగా మీకు మేలైతే జరుగుతుంది. శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి చదివితే బాగుంటుంది. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ధనలాభం ఉంటుంది. బుద్ధి బలంతో ఆపదలు దూరం అవుతాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమ కాలం కనిపిస్తూ ఉంది. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులలో ధైర్యం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. తోటివారి కారణంగా మీకు మేలు జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆగ్రహావేశాలతో ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఇష్టదైవ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. మీరు ఏ పని చేసినా సరే మీరు చాలా శ్రద్ధ పెట్టి పని అనేది మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఏ పని శ్రద్ధ పెట్టి చేసినా సరే ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు చాలా అనుకూల వాతావరణమే ఉంటుంది. మీరు కోరుకునే జీవితం అయితే లభిస్తుందండి మీకు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి ఆరోగ్యం, వృత్తి, వ్యాపారం, వైవాహిక జీవితం, కుటుంబ జీవితం అన్ని విషయాల్లో కూడా వీరికి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి.
ముందుగా వీరి ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే వీరికి ఉద్యోగ జీవితం ఈ సమయం అయితే చాలా బాగుంటుందండి. ఉన్నత అధికారుల నుండి మీకు మంచి మద్దతు కూడా కనిపిస్తుంది. దీని కారణంగా మీరు పనిలో బాగా రాణించడమే కాకుండా మీ కెరియర్లో కూడా చాలా బాగా ఎదుగుతారు. మీ పని భారం కూడా ఈ సమయంలో తక్కువగా కనిపిస్తుంది. మరియు మీరు ఉన్నతాధికారులు మీకు అన్ని విధాలుగా కూడా సహాయాలు చేస్తారు. కొత్త ఉద్యోగం కొరకు చూస్తున్న వారికి లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఈ సమయం శుభవార్తలు వింటారు. ఈ సమయంలో మీరు మీ కెరియర్లో మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు కూడా కలుగుతాయి. ఆర్థిక పరంగా కూడా మీకు చాలా అనుకూలత అనేది ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు మంచి లాభాలు కలుగుతాయి. రుణం లేదా ఆర్థిక సాయం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ఈ సమయం వారి కోరిక కూడా నెరవేరుతుంది. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలి అని అనుకునే వారికి కూడా ఇది చాలా మంచి సమయంగా మనం చెప్పవచ్చు. మీరు పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక ఈ సమయం అంటే నవంబర్ 15వ తేదీ కార్తీక పౌర్ణమి నుండి 30 రోజుల లోపుగా మీరు పెట్టుబడులు పెట్టినట్లయితే వాటి నుండి మంచి రాబడి కూడా మీకు కలుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి సమస్యలు కూడా కనిపించడం లేదు. మీ ఆరోగ్యం చాలా బాగుపడుతుంది. గురువు, రాహు మరియు కేతువులు గోచారం బాగుండదు కనుక శారీరక ఆరోగ్యం పట్ల కన్నా మానసిక ఆరోగ్యం పట్ల జాగ్రత్త చాలా అవసరం. ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉందనే భయంతో ఎక్కువగా మీరు ఆందోళనకు గురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. వీరి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం కూడా ఈ సమయం చాలా సంతోషకరంగా ఉంటుంది. మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఆరోగ్య సమస్యల నుండి కూడా వారు కోలుకుంటారు. ఇప్పటి వరకు కూడా చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా సరే ఈ సమయంలో కోలుకుంటారు. మీరు మీ యొక్క పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం కాలాన్ని గడుపుతారు. వారితో మీ యొక్క సంబంధాలు మరింతగా బలపడతాయి. మీ జీవిత భాగస్వామికి కొత్త ఉద్యోగం లేదా ప్రమోషన్ కూడా కలగవచ్చు. మీ పిల్లలు చదువులో బాగా రాణిస్తారు. చేసే పనులు కూడా చక్కగా రాణిస్తారు. మీ బంధువులు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సహాయాలు చేస్తారు. వీరి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో చాలా చక్కటి లాభాలు కలుగుతాయి. కానీ ఈ సమయం వ్యాపారాలు ప్రారంభించడం లేదా కొత్తగా ఒప్పందాలు ఏమైనా చేసుకోవడం అయితే కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయంగా చెప్పవచ్చు. మూడో వారం వరకు కూడా మీరు ఆగినట్లయితే మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ నెలలో మీకు కొత్త కస్టమర్లు వస్తారు మరియు మీ ఆదాయం కూడా మెరుగవుతుంది. ఎవరైనా సరే విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడానికి లేదా కొత్త ప్రదేశాల్లో వీరు ఏదైనా సీట్ల కోసం కానీ చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో వారికి అనుకూల ఫలితాలు అయితే కలుగుతాయండి. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా తెలివైన వారుగా ఉంటారు. ఇతరుల అవకాశాలు అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు ఎవరిని నొప్పించని స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందరికీ కూడా వీరు తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళ్ళలపైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీరిలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నట్లయితే వీరు ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనం గురించిన చింత, భవిష్యత్తు గురించి ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము వీరికి తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ వీరి విషయాల్లో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. చూశారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.